వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఉప మంత్రి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కలెక్టర్ మోహన్ గారికి, అలాగే జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ గారికి, అలాగే ఇతర అధికారులు, నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా ప్రజలందరికీ, మీడియా వారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈరోజు ఒక గొప్ప దినం కింద మనం భావించాలి.
అధికారులు ఇంకా
కారణం ఏంటంటే మన రాష్ట్రంలో ఒక మార్పు మార్పు రావాలి, పవనుడు రావాలి అనే పిలుపుని ఏదైతే ప్రజలు అలాగే కార్యకర్తలు ఇచ్చారో దానికి అనుగుణంగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు చాలా సందర్భాల్లో ఆయన మీటింగ్స్లో కానివ్వండి, వారాహి యాత్రపై నుంచి కానివ్వండి, ప్రతి ఒక్క అభివృద్ధికి సంబంధించి కానివ్వండి, సంక్షేమానికి సంబంధించి కానివ్వండి, అది నేను రెండు కళ్ళుగా చూస్తాను, గత ప్రభుత్వంలా కాదు అని ఆయన చెప్పడం అందరికీ కూడా మనసుని హత్తుకున్నది. అలాగే నేను ఓటుని అభ్యర్థిస్తున్నాను, మీరేసే ప్రతి ఓటు మీకోసం, నేను మీ అభివృద్ధి కోసం, మీ పిల్లల కోసం, రేపటి భవిష్యత్తు కోసం, ఈ తరం కోసం నేను చూస్తానని ఆయన మాట ఇవ్వడం కూడా మనందరం కూడా చూసాము. ఆయన ఇచ్చిన ప్రతి మాటకి తగ్గట్టుగా ఆయన అలాగే chandrababu నాయుడు గారు ఉప ముఖ్యమంత్రిగా ఆయన నియమించడం, దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖలు చూస్తే నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఎంతో రాజకీయ పరిణితి, ఎంతో రిఫార్మ్స్ కలిగిన వ్యక్తి చేయగలిగే ఆ శాఖలు, ఉదాహరణకి పంచాయతీరాజ్ శాఖ కానివ్వండి, ఎందుకంటే అది చాలా రియల్ గ్రౌండ్లో నుంచి పైకి తీసుకొచ్చే శాఖ తీసుకున్నారు. సో దాంతో ఏంటంటే ప్రజలందరికీ కూడా ఇది ఒక రకమైన భరోసా కలిగింది. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖలు చూసిన తర్వాత అది పర్యావరణ శాఖ కానివ్వండి, అలాగే రూరల్ డెవలప్మెంట్ కానివ్వండి, అలాగే ముఖ్యంగా ఆయన సైన్స్ గురించి, టెక్నాలజీ గురించి, స్కిల్ ట్రైనింగ్ గురించి ప్రజల్లో చైతన్యం రావాలి, ఒక నైపుణ్యత కలగాలి అనేసి ఆయన ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఆయన సైన్స్ అండ్ టెక్నాలజీ ఇటువంటి శాఖల్ని అన్నీ కూడా తీసుకుని వాటిలన్నిటికి కూడా మనల్ని అంటే ప్రజల్ని ఆయన ఫేస్బుక్లోని, వాట్సాప్లోని అన్ని గ్రూపుల్లో కూడా తెలియజేశారు. ఈ శాఖలు నా పరిధిలో ఉన్నాయి, మీరు భాగస్వాములు కావాలి, మీరేమన్నా సూచనలు సలహాలు ఇస్తే వాటిల్ని కూడా నేను తీసుకుని ముందుకు తీసుకెళ్ళి దాన్ని తగ్గట్టుగా అభివృద్ధి పరుస్తాననేసి నాకు తెలిసి ఇప్పుడు వచ్చి ప్రపంచంలో ఏ మంత్రి కానీ ఏ ఉప ముఖ్యమంత్రి కానీ అడగలేదు. మొట్టమొదటిసారిగా ప్రజల దగ్గర సలహా తీసుకుని ప్రజల ద్వారా వాళ్ళ సమస్యలు తీర్చాలనే ఆలోచన చిన్న విషయం కాదు. దానికి మాత్రం మీ అందరం కూడా చాలా చాలా రుణపడి ఉంటాం. ఇది ప్రజల పాలన అని పదే పదే చెప్పారు, అదే ప్రజల్ని ఆయన అడుగుతున్నారు. సో ఈరోజు ఒక చక్కటి కార్యక్రమానికి ఆయన విచ్చేయడం జరిగింది. మన ఊరికి రాలేదేంటి రాలేదేంటి pithapuram రాలేదేంటి అని మనం అందరం అనుకున్నాం. కానీ ఈరోజు ఆయన వారాహి దీక్షలో వచ్చినందుకు ఒక దేవుడు వచ్చి ఈరోజు మనల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నాడు అనే ఒక భావన కలగజేశారు. పవన్ కళ్యాణ్ గారు సాధారణ మనిషి, అలాగే సాధారణ మనిషి యొక్క బాధలేంటో వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో అవన్నీ కూడా తెలిసిన వ్యక్తి, అందరినీ కూడా కలుపుకుని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఉన్న వ్యక్తి. ఆయనకి మనందరం కూడా చేదోడు వాదోడుగా ఉంటే ఆయన రేపు చాలా ఉన్నతమైన స్థానానికి వెళ్తాడు. అంటే నేను మాటలతో చెప్పలేను, కానీ మన ఇండియాలోనే నెంబర్ వన్ స్థానంలోకి వెళ్ళే ఏకైక నాయకుడు ఈరోజు ఎవరైనా ఉన్నారంటే మోడీ గారి తర్వాత పవన్ కళ్యాణ్ గారు నేను ఖచ్చితంగా చెప్పగలను. సో అలాంటి ఆయన చేతుల మీదుగా ఈరోజు ఈ పెన్షన్ కార్యక్రమం అనేది చిన్న విషయం కాదు, చాలా మంచి కార్యక్రమం చేపట్టారు. ముఖ్యంగా ఆయన్ని చూసి ఇన్స్పిరేషన్గా మన కలెక్టర్ మోహన్ గారు మాట్లాడిన మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. కారణం ఏంటంటే మీరు ఇదే ప్రోగ్రాం మీద మీరు ట్రైన్ అయ్యి వచ్చానని అంటున్నారు. సో పవన్ కళ్యాణ్ గారికి ఇంకో రకమైన అడిషనల్ అడ్వాంటేజ్, మీరు ఒక అడిషనల్ హ్యాండ్ అయ్యారండి. ఎందుకంటే మీరు మాటలు బట్టి నాకు అర్థమైంది మీరు ఎంత దీని మీద ఒక ఎంత ట్రైనింగ్ తీసుకున్నారు, ఎలా అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ప్రతి వారం ఒకరోజు నేను pithapuramలో కేటాయిస్తాను అంటే అది చిన్న విషయం కాదండి. కలెక్టర్ గారికి సెల్యూట్ చేస్తున్నాను. సో ఇలా ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇంత పెద్ద పెద్ద కలెక్టర్స్ కానివ్వండి, పెద్ద పెద్ద నాయకులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మేము వచ్చి మీకోసం ఎంత సేవ అయినా చేస్తాం. నేను ఎంతోమందిని చూస్తాను, ఒక్క రూపాయి కూడా ఆశించకుండా సేవ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే నేను ఉప ముఖ్యమంత్రుల వారికి చిన్న విన్నపం ఏంటి అంటే, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టుగా చాలామంది ఎలిజిబుల్ ఉన్నారండి. ఎలిజిబుల్ ఉండి వాళ్ళకి పాపం పెన్షన్ రాక అడగాలని అడిగితే కొడతారేమో భయం. సో అటువంటి పరిస్థితుల్లో బతికారు. ఎందుకంటే మా ఊర్లో కూడా నేను నిన్న కలిసినప్పుడు ఇలాగా ఉప ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే ఇన్ని రోజులు మేము చెప్పుకోలేకపోయాము, చెప్పినా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. కారణం ఏంటి అంటే వాళ్ళకి పాపం తెలుసో తెలియక వాళ్ళు చదువుకోలేదు. వాళ్ళ ఆధార్ కార్డులో యాభై ఎనిమిది సంవత్సరాలను, పాపం యాభై సంవత్సరాలను చాలా చిన్న అంటే అదే వయసు దగ్గర ఆగిపోయారు. వాళ్ళకి అప్డేట్ చేసే పరిస్థితి లేదు. లేదు ఏమన్నా చేయాలి అంటే వాళ్ళ పార్టీలో జాయిన్ అవ్వాలంట, వాళ్ళకి మాత్రమే చేస్తారంట. సో ఇలా చాలామంది నలిగిపోయారు. సో అటువంటి వాళ్ళందరినీ కూడా మీరు ఒకసారి పరిగణలోకి తీసుకునే అర్హత అంటే నిజమైన అర్హత ఉన్నవాళ్ళు, సో దాన్ని కూడా కొంచెం కలెక్టర్ గారు మీరు కూడా కొంచెం దృష్టి పెట్టి ముందుకు తీసుకెళ్తారని నేను భావిస్తున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే కలెక్టర్ గారికి, అలాగే మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
Thank you sir, Krishnaraju గారికి ధన్యవాదాలు. మరి ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు interaction with pension beneficiaries collector గారితో సహా ఎవరు కూడా
హలో మధు, ఈ సౌండ్ పట్టు.
అక్కడ మైకు ఆపాలండి.
Okay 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 okay.